నంద్యాల జిల్లా మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ సీఐగా సూర్య మౌళి బాధ్యతలు స్వీకరించినారు. నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ ఆదేశాల మేరకు బాధ్యతలు స్వీకరించానన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ మట్కా, గుట్కా, ఈ సంఘ విద్రోహకంగా ఉండే పనులు మీద దృష్టి పెట్టి సరైనగా కేసులు కట్టి చట్టపరంగా తగిన చర్యలు తీసుకుంటాం. ఎస్పీ గారి ఆర్డర్స్ మేరకు నంద్యాల త్రీ టౌన్ ఇన్స్పెక్టర్గా రిపోర్ట్ చేసుకున్నాను. సార్ ఉత్తర్వుల మేరకు పనిచేసి లా అండ్ ఆర్డర్ బాగా జరిగేటట్టు పనిచేస్తాను.
సార్ మనం ఎంత?
ఈ మట్కా, గుట్కా, ఈ సంఘ విద్రోహకంగా ఉండే పనులు మీద దృష్టి పెట్టి సరైనగా కేసులు కట్టి చట్టపరంగా తగిన చర్యలు తీసుకుంటాం.